Hi guys,
welcome to my channel Mahesh Prasanna vlogs.
మా వీడియో చూస్తున్న
ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉగాది. Thank you. మా వైఫ్ దేవుడికి టెంకాయ కొట్టేసి ఉగాది పచ్చడి చేస్తున్నది. ఏమేం చేస్తున్నావు మమ్మీ?
ఉగాది పచ్చడి.
ఓకే, ఏమేమి తీసుకున్నావు ఉగాది పచ్చడికి?
నానవేసిన చింతపండు.
ఓకే, తర్వాత బెల్లము,
బెల్లం, ఇంకా మామిడికాయ వేప
తురిమింది, వేపపూత,
పులుపులు పులకింత పచ్చడిలో మమత.
పూత, సాల్ట్, మిరప్పొడి.
మిరప్పొడి, అంతే.
అంతే ఇంకా వేసేది.
షడ్రుచులు అంటారు ఉగాది షడ్రుచులు అంటే 5 రకాలు కలిపితే
6 ఉన్నాయి.
కలుపుకోవచ్చు. వాటర్ సరిపోతాయి, తీసుకోవచ్చాను కొద్దిగా ఏమన్నా. చాలా చాలా తీసుకోవచ్చు, కొద్దిగా తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
సరిపోతాయి, ఇంకొన్ని కావాలా?
ఏంది చెప్తాను.
బెల్లం ఉత్త బెల్లమే నానేకుండా జిగిరి కూడా వేసుకోవచ్చు.
అటైనా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా దంచేసి అటైనా నానబెట్టి అటైనా వేసుకోవచ్చు. నీళ్ళల్లో ఎలా అయినా వేసుకోవచ్చు. అన్నీ మిక్స్ చేస్తారు కదా, సపరేట్ సపరేట్ అయితే.
అయితే అన్నీ ఒకదాంతో పోసేయచ్చు. అయితే అన్నీ ఒకదాంతో పోసేయచ్చు. ఫస్ట్ చింతపండు నీళ్ళు పోసుకోవాలి.
ఓకే.
మళ్ళా బెల్లం నీళ్ళు పోసుకోవాలి.
గట్టిగా మాట్లాడితే కొనుక్కుంటాం.
తర్వాత వచ్చేసి కొంచెం మిరప్పొడి వేసుకోవాలి. కొంచెం. తర్వాత సాల్ట్ వేసుకోవాలి కొంచెం. బెల్లం నీళ్ళు, సాల్ట్, మిరప్పొడి వేసుకున్న తర్వాత
తర్వాత మామిడికాయ,
పచ్చి మామిడికాయ సన్నపులుగా కోసుకొని వేసుకోవాలి.
లేకపోతే లైట్గా వేయలే, మరి అంతే వద్దు, కొద్దిగా చాలు.
తర్వాత వేప పూత తీసుకొచ్చుకొని రావా?
వచ్చాయి వచ్చాయి.
వేపోతా.
వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకొని అన్నీ కలిసిన తర్వాత. వావ్!
రెడీ అయిపోయిందా? దేవుడి దగ్గర పెట్టేసి.
కొద్దిసేపు ఒక 5 నిమిషాలు దేవుడి దగ్గర పెట్టేసి, ఆమెని కొంచెం కొంచెం అందరికి పెట్టి మనం కూడా తినాలి.
కొత్త డ్రెస్ వేసుకునిందా లేదమ్మా? నీకే ఉగాది అంతా నీకే
సుట్టేసుకోవే సీరలా, సక్కాని
కనిపిస్తున్నది.
అది కొత్త డ్రెస్. కొత్తది.
బాగున్నది. చాలు, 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 చాలులే, చాలులే. వచ్చిన.
ఉగాది పచ్చడి ఎలా ఉంది? నువ్వే తిను.
ఫస్ట్ నువ్వే తిను, ఏం కాదు.
తిను.
కొద్దిగా పెట్టుకో. కళ్ళద్దుకొని తిను కొద్దిగా.
వాడికి ఒకటే తినాలా?
తిను, వాటర్ కూడా అయినా. ఉగాది పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేస్తాం. ఇటు పోయి చేతిలో ఏం కాదు.
ఒకటే వేయాలా? దండం పెట్టుకో.
సరిపోయిందని చెప్పమన్నా చూడు. అట్లా.
సరిపోయింది. బాగుంది.
ఉగాది పచ్చడి చేసిందని ఓకేనే మా అక్క కొడుకుని పిలుచుకొచ్చింది. ఆపట్లే, పెట్టేసే.
నువ్వు పెట్టుకో.
అమ్మో, అమ్మో, అమ్మో. కారంగా ఉన్నది కదా?
బాగుంది కదా? బాగుంది.
వాడి దగ్గర కూడా బాగున్నదని చెప్పించదు.
బాగుంది కదా?
ఇంకా పెట్టారా? ఇంకా దండం పెట్టుకో.
బాబా, ఏం చేస్తున్నావు చూడు మీ అక్క. మా అక్క కొడుకు ఈడు పెద్దోడు, ఇటు చిన్నోడు.
బాగుందే? బాగుంది.
ఊరికే బాగున్నా అంటే బాగున్నా అంటున్నారు.
బాగాలేదా? బాగుంది.
ఏమేం తిన్నారా? తినలేంగా? ఏం తిన్నావా? మర్చిపోయినా. <laughs> ఏం తిన్నావా?
బిర్యానీ. బిర్యానీ.
ఏ, పొద్దున్నే బిర్యానీ తిన్నావా మీరా? ఏ? పొద్దున ఏ దాంట్లో వచ్చినారా?
బైక్.
ఏ?
లారీ అంట.
లారీలో వచ్చినా?
ఏరోప్లేన్.
అది మళ్ళీ ఎక్కుదులే, ఇప్పుడు వద్దులే. మళ్ళీ ఎప్పుడు పోతారా? సాయంకాలమా రేపా?
నాన్న ఇప్పుడు వస్తా అన్నాడు, అటు పోతున్నాం కాలుకుంట్ల జాతర.
కరెక్ట్. వస్తా.
నువ్వు కార్లో రావా?
బైక్లో వస్తా నేను.
కార్లో రా. కారు.
నేను వచ్చాం.
ఎవరికి? ఎక్కడికి? మేము ఎక్కడ పోతాను, నువ్వు ఎక్కడికి వచ్చావు?
జాతరకి నేను వచ్చాం.
సరేలే, పద.
పిలుచుకొని పోతే, పిలుచుకొని పోతే, ఇప్పుడు నాన్న కారు వస్తుందా? కార్లో పోదాం.
అంటే మీరు ముగ్గురు కార్లో పోతే నేను బైక్. సరే.
కార్లో పోదాం.
నేను బైక్లోనే పోతున్నా, ఉబ్బు కార్లో.
బా, బా.
కార్లో ఏసీ ఉన్నదా?
ఏ?
ఏసీ ఉన్నదా? వేసుకొని చల్లగా
అది వేసుకో చల్ల ఇటు వాటర్.
నేను వచ్చాను.
నీళ్ళు తప్పి కానీ.
నేను వచ్చాను.
నువ్వు ఫస్ట్ నీళ్ళు ఇచ్చా ఇవా?
చెప్పు అయితే.
సరేలే. మళ్ళీ దానికి ఒక, ఇందా, నీళ్ళు తాగినా చాలు, ఇంక వద్దులే.
మళ్ళీ అడిగి లేపుతాం.
నీళ్ళు తీసుకురామన్నా తీసుకో. ఏమైంది? ఓడి కొంచెం.
పేరు పోతుంది.
మహేష్, ఏం పేరు? మహేష్ పేరు పోయేది.
అది యూట్యూబ్ ఛానల్లో నీకు పేరు పోతుంది.
ఏమి, నీ పేరు రావాలని?
కానీ తీసుకుపోకపోతే.
అయ్, అయ్. చెప్పే చేత కదా కరెక్ట్గా. మళ్ళీ ఏందో హై, హై, హై అంట. పని చేసి అంత డల్గా అయిపోయినా. పొద్దున్నుంచి ఏమేం చేసినావు? దోశ, చికెను, అన్నము,
చికెన్, దోశ, అన్నం,
చట్నీ,
చట్నీ, ఉగాది పచ్చడి. ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి, ఇంకా బోకులు కడిగి రెండు మాటలు కడిగిన. మళ్ళీ అదంతా కడిగి ఫస్ట్ తోసి, మళ్ళీ కడిగి అంతా మళ్ళీ ఇంట్లో తుడిచి, ఆమెని పొద్దున్నే 4.
ఇద్దరం ఒకటేసారి 4, 5 కల్లా లేచేసిన వాళ్ళు.
5కి లేసేసి, ఆమెని బయట ముగ్గేసి, రంగు.
5 కల్లా లేచేసిన. మరి అటైతే నేను లేచేసి మొహం కడుక్కొని అత్తలూరికి పోయేసి, మళ్ళీ వచ్చిన తెలుసా?
ఇక్కడ రెండు మాటలు బయట కడిగింది.
వచ్చి నేను ఎన్ని గంటలకు? అవును, చిన్న చెత్త గలి ఆ కోళ్ళంతా గలీజ్ చేసి పెడతా ఉంటాయి. ఎన్నిసార్లు కడుగో. మళ్ళీ నిన్నంతా క్లీన్ చేసుకున్నాం, నిన్న సాయంకాలం నుంచి అంతా.
నువ్వు ఫస్ట్ నేను కడిగినా, తర్వాత నువ్వు కడిగినావు.
మళ్ళీ ఎప్పుడు చూసినావా?
తలుకుమ్ము.
ఎవరిని?
ఎవరిని కాదు, నువ్వు.
ఎక్కడికి?
రోడ్డుకి.
అందరికీ హ్యాపీ
అందరికీ హ్యాపీ ఉగాది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.